స్పీకర్గా కూర్చున్నప్పుడు మీరు కాంగ్రెస్ పక్ష నాయకుడిని, కాంగ్రెస్ శాసనసభ్యుని అనే విషయం మర్చిపోవాలి. ఇది ఎక్కడైనా ఉన్నదే ప్రపంచంలో, భారతదేశంలో, అన్ని రాష్ట్రాల్లో ప్రతి చోట ఉన్నదే. ఒకసారి మీరు స్పీకర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి చేయడం, ప్రభుత్వ పక్షపాత వైఖరిలో ఉండడం సరైనది కాదు. కనీసం క్వశ్చన్ అవర్లో కూడా మా సభ్యులు అడిగితే, మా సీనియర్ సభ్యులు అడిగితేనేమో సమయం ఏమంటే అందులో మీ పేరు లేదు ఇవ్వము అని మాట్లాడడం. అదే ప్రభుత్వ పక్షం వైపు నుంచి పేరు లేని వాళ్లకు నా కేవలం సబ్జెక్టు లేకుండా బూతులు మాట్లాడే వారికి కూడా అవకాశాలు ఇచ్చే పరిస్థితి. మా ప్రశ్నలు వచ్చే సమయానికి వాయిదా వేయటం. మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, స్పీకర్ గారు ప్రభుత్వంలో భాగం కాకూడదు. లగచర్ల విషయం మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మా పోరాటం కొనసాగుతుంది. లగచర్లనే కాదు, అది రామన్నపేట కావచ్చు, అది దిలావర్పూర్ కావచ్చు, అది ఇంకొకటి కావచ్చు. రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చేస్తున్న హింసాత్మక సంఘటనలన్నింటినీ కూడా, ప్రజల్ని ఏదైతే హింస పెడుతున్నారో వాటన్నిటి విషయంలో కూడా మేము పూర్తి స్థాయిలో ప్రజల వెంట ఉన్నాం, ఉంటాం. మీరు ప్రజలు పెడుతున్న హింసను మేము అడ్డుకుంటాం, మేము హింస పడడానికైనా సిద్ధంగా ఉన్నాం తప్ప మీతోని ప్రజలకు ఇబ్బంది కాకుండా వాళ్ళని కాపాడడంలో ప్రధాన ప్రతిపక్షంగా మేము ఎప్పుడు కూడా ముందే ఉంటాం. ఇవాళ ఒక్కరోజు తప్పించుకున్నా మళ్ళీ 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 ఆ సమస్యను ప్రజల దృష్టికి, ప్రభుత్వం మెడలు వంచేదానికి కావాల్సిన పద్ధతుల్లో మా పోరాటం కొనసాగుతుంది. ఇచ్చిన హామీలు ఒకటి నెరవేర్చింది లేదు, ఒకవైపు కొనుగోలు సోయి లేదు, ఉత్తనే నోటికొచ్చిన లెక్కలు ఎవడి దోషం తీరి వాడు మాట్లాడుతున్నాడు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం, ఇప్పటి వరకు రైతుల నుంచి మీరు సేకరించిన ధాన్యం ఎంత అని. సేకరించిన ధాన్యం లెక్క తెలియదట, కానీ కోటి యాభై మూడు లక్షల టన్నులు పడుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఏ కాకి చెప్పిందో ఈ లెక్క ఎవరికి కూడా తెలియదు. కాకుల లెక్కలు మాట్లాడుతున్నారు. మేం ఒకటే మాట చెప్తున్నాం, ఈ ప్రభుత్వం పిరికి పందలాగా పారిపోతుంది శాసనసభ నుంచి. ప్రజల సమస్య ఏది తక్షణ సమస్య వచ్చినా దాని నుంచి తప్పించుకోవడం కొరకు రకరకాల పద్ధతుల్లో మమ్మల్ని అణచివేసే ప్రయత్నం చేస్తుంది. అయినా మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఆ లగచర్ల గిరిజన రైతుల తరఫున, రైతుల తరఫున మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా శాసనసభ ఉన్నన్ని రోజులు శాసనసభలో చర్చకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత ప్రజా బాహుళ్యంలో కూడా మేము ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటాం.